Lok Sabha ఎన్నికలు 2024 ఈ మహాక్రతువులో భాగంగా కొన్ని కొన్ని సెగ్మెంట్స్ ఉన్నాయి. దేశవ్యాప్తంగా చూసుకుంటే ఆయా రాష్ట్రాల్లో ఆ సెగ్మెంట్స్లో ఎవరు గెలుస్తారు అనేది ఒక పెద్ద ఉత్కంఠమైనటువంటి విషయంగా ఉంది. మొదటి దశ ఏప్రిల్ 19న, రెండవ దశ ఎన్నికలు ఏప్రిల్ 26న జరగనున్నటువంటి ఈ 9 స్థానాలు, ఈ రెండు దశల్లో 9 స్థానాల్లో జరిగేటటువంటి ఆ యొక్క పోటీ పైన ఒకసారి మనం పరిశీలన చేస్తే గనక చురు లోక్సభ స్థానం రాజస్థాన్కి సంబంధించింది. ఏప్రిల్ 19న ఇక్కడ పోలింగ్ జరగనుంది. ఇక్కడ నుంచి పోటీ చేస్తున్న దేవేంద్ర ఝజరియా బీజేపీకి సంబంధించిన వ్యక్తి, రాహుల్ కస్వాన్ కాంగ్రెస్ సంబంధించిన వ్యక్తి ఉన్నారు. ఈ స్థానం బీజేపీకి కంచుకోటగా ఉంటూ ఉంది. బీజేపీ అభ్యర్థి దేవేంద్ర ఝజరియా గతంలో క్రీడాకారుడిగా మంచి పేరు సంపాదించుకున్న వ్యక్తి. ఆయన రెండుసార్లు పారా ఒలింపిక్లో గోల్డ్ మెడల్ జావెలిన్ త్రో విభాగంలో సంపాదించారు. ఇక బీజేపీ టికెట్ నిరాకరించడంతో సిట్టింగ్ ఎంపీ రాహుల్ కస్వాన్ ఇటీవలే కాంగ్రెస్లోకి జంప్ అయ్యారు. గతంలో చురు నుంచి ఈయన వరుసగా రెండుసార్లు ఎంపీగా ఎన్నికయ్యారు కాబట్టి ఆ ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది. జాట్ వర్గానికి చెందినటువంటి రాహుల్ కస్వాన్కు గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే కాంగ్రెస్కి ఇక్కడ కొంచెం లీడ్ ఉంది అని అంటున్నారు. ఇక చంద్రశేఖర్ ఆజాద్ ఇతగాడి భవితవ్యం ఏమిటి అనేది ఒక ప్రశ్న. ఉత్తరప్రదేశ్లోని నాగినా లోక్సభ స్థానంలో ఏప్రిల్ 19న ఈ పోలింగ్ జరగనుంది. ఇక్కడ నుంచి పోటీ చేస్తున్న ముఖ్య అభ్యర్థుల్లో చంద్రశేఖర్ ఆజాద్, ఆజాద్ సమాజ్ పార్టీకి సంబంధించిన వ్యక్తి. అలాగే సురేంద్ర పాల్ సింగ్ బీఎస్పీ, మనోజ్ కుమార్ ఎస్పీ, ఓం కుమార్ బీజేపీకి సంబంధించి అభ్యర్థులు. ఈ స్థానంలో చతుర్ముఖ పోటీ ఉందనే చెప్పుకోవచ్చు. నలుగురికి నలుగురు కూడా దిగ్గజాలే. ఇక ఆజాద్ విషయానికి వస్తే ఈయన ఒక ప్రముఖ దళిత నాయకుడు. ఇది ఎస్సీ రిజర్వ్డ్ సీట్. నగీనా జనాభాలో షెడ్యూల్డ్ కులాల వారు 20% మంది, ముస్లింలు 43% మంది ఉన్నారు. చంద్రశేఖర్ ఆజాద్కు రాష్ట్రీయ శోషిత్ సమాజ్ పార్టీ అధ్యక్షుడు స్వామి ప్రసాద్ మౌర్య కూడా మద్దతు ఇస్తూ ఉన్నారు. ఇక గొగోయ్ వర్సెస్ గొగోయ్ అనేది ఒక చోట ఉంది. ఎక్కడంటే అసోంలోని జోర్హాట్ లోక్సభ స్థానంలో ఏప్రిల్ 19న పోలింగ్ జరగనుంది. ఇక్కడ నుంచి పోటీ చేస్తున్న ముఖ్య అభ్యర్థుల్లో గౌరవ్ గొగోయ్ కాంగ్రెస్ తరపు నుంచి, తోపాన్ కుమార్ గొగోయ్ బీజేపీ తరపు నుంచి ఉన్నారు. వాస్తవానికి సీటు కాంగ్రెస్ కంచుకోట. మాజీ సీఎం తరుణ్ గొగోయ్ కుమారుడే గౌరవ్ గొగోయ్ 2019 ఎన్నికల్లో ఇక్కడ నుంచి బీజేపీ నేత తోపాన్ కుమార్ గొగోయ్ గెలిచారు. తర్వాత కోయంబత్తూరు విషయానికి వస్తే తమిళనాడులోని కోయంబత్తూరు లోక్సభ స్థానానికి ఏప్రిల్ 19న పోలింగ్ జరగబోతోంది. ఇక్కడి నుంచి పోటీ చేస్తున్న ముఖ్య అభ్యర్థుల్లో Ganapathi P Rajkumar DMK, K Annamalai BJP, Singai G Ramachandran AIADMK అభ్యర్థులు ఉన్నారు. కె అన్నామలై ప్రస్తుతం తమిళనాడు రాష్ట్ర బీజేపీకి అధ్యక్షుడిగా ఉండడమే కాదు, ఎలాంటి అద్భుతమైనటువంటి ప్రతిభ కనబరుస్తూ ఉన్నారు రాజకీయంగా అనేది చూడొచ్చు. అత్యంత జనాదరణ, జనాకర్షణ గల నేతగా, అలాగే వాక్పటిమతో ఆయన యొక్క విధానంతో ముందుకు దూసుకుపోతూ ఉన్నారు. ప్రధాని మోదీకి కూడా సన్నిహితంగా ఉంటున్నటువంటి వ్యక్తి. ఈ క్రమంలో ఇక్కడ నుంచి ఎలాగైనా గెలవాలనే పట్టుదలతో అన్నామలై ఉన్నారు. గెలిచి తీరే అవకాశాలే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి.
ఇక్కడ టెక్స్టైల్ పరిశ్రమలో పనిచేసే కార్మికులు, ప్రత్యేకించి తమిళేతరులు బీజేపీకి అనుకూలంగా ఉంటారనే అంచనాలు కూడా ఉన్నాయి. ఇక మరో 5 స్థానాలకు సంబంధించి చూసుకుంటే కేరళలో వైనాడు విషయానికి వస్తే వైనాడులో ఏప్రిల్ 26న పోలింగ్ జరగనుంది. ఇక్కడ నుంచి పోటీ చేస్తున్న కీలక అభ్యర్థుల్లో అన్ని రాజా సిపిఐ తరపున, కె సురేంద్రన్ బీజేపీ తరపున, రాహుల్ గాంధీ కాంగ్రెస్ తరపున బరిలో ఉన్నారు. ఇక్కడ రాహుల్ గాంధీ చాలా ఆశలు పెట్టుకున్నారు. ఏమాత్రం బెడిసి కొడితే పార్లమెంట్లో కూడా అడుగుపెట్టే అవకాశం ఉండదు. ఇండి కూటమిలో భాగస్వామ్యమైనటువంటి సిపిఐ మీద అక్కడ పోటీ చేస్తున్నారు, అది శోచనీయం. మళ్ళీ వీళ్ళు మాట్లాడతారు ఇండి కూటమి సంఘటితము పోరాటము ఎన్డీఏ మీద అని చెప్పి. సరే, అది పక్కన పెడితే బీహార్లోని పూర్ణియా స్థానంలో ఏప్రిల్ 26న పోలింగ్ జరగనుంది. ఇక్కడ నుంచి పోటీ చేస్తున్న ముఖ్య అభ్యర్థుల్లో పప్పు యాదవ్ స్వతంత్ర అభ్యర్థి కాగా భీమా భారతి ఆర్జేడీ, సంతోష్ కుమార్ కుష్వాడా జేడీయూ ఉన్నారు. ఇక కేరళలోని తిరువనంతపురం స్థానానికి ఏప్రిల్ 26న పోలింగ్ జరగనుంది. ఇక్కడ నుంచి పోటీ చేస్తున్న ముఖ్య అభ్యర్థుల్లో శశి థరూర్ ఉన్నారు కాంగ్రెస్ నుంచి, రాజీవ్ చంద్రశేఖర్ ఉన్నారు బీజేపీ నుంచి, పన్నయన్ రవీంద్రన్ సిపిఐ నుంచి ఉన్నారు. రాజస్థాన్లోని బార్మర్ జైసల్మేర్ స్థానానికి ఏప్రిల్ 26న పోలింగ్ ఉంది. ఇక్కడ నుంచి పోటీ చేస్తున్న ముఖ్య అభ్యర్థుల్లో కైలాష్ చౌదరి బీజేపీ నుంచి, ఉమేదా రామ్ బెనివాల్ కాంగ్రెస్ నుంచి, రవీంద్ర సింగ్ భాటి స్వతంత్ర అభ్యర్థిగా ఉన్నారు. ఇక కేరళలోని త్రిశూర్ లోక్సభ స్థానానికి ఏప్రిల్ 26న పోలింగ్ జరగనుంది. ఇక్కడ నుంచి పోటీ చేస్తున్న ప్రధాన అభ్యర్థుల్లో సురేష్ గోపి బీజేపీ నుంచి, కె మురళీధరన్ కాంగ్రెస్ నుంచి, విఎస్ సునీల్ కుమార్ సిపిఐ నుంచి బరిలో ఉన్నారు. సో ఈ 9 సెగ్మెంట్లలో గెలుపు చాలా ఉత్కంఠంగా ఉంది. ముఖ్యంగా కోయంబత్తూర్ అన్నామలై సెగ్మెంట్ ఉందో అదైతే ఇంకా దేశవ్యాప్తంగా ఎదురు చూస్తున్నటువంటి విషయం. ఆయన గెలవాలని, గెలుస్తారని చాలా వరకు జనం నమ్ముతున్నారు. మరి.